ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక డైరెక్ట్ ఓనర్ సంబంధించిన ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ కేవలం ఫార్టీ సిక్స్ ల్యాక్స్కే అర్జెంట్ సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ చాలా ఎక్సలెంట్ ఎలివేషన్తో పాటు మన కార్ పార్కింగ్ స్పేస్ అండ్ పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ కూడా ప్రొవైడ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇన్ ఫ్యూచర్లో కావాలనుకుంటే మీరు ఇంకో ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. దీంట్లో సంప్తో పాటు మనకి పార్క్ ఏరియాలో మీరు చూడొచ్చండి, స్టేర్ కేస్ కింద మనకి బాటంలో మనకి యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా రావడం అయితే జరుగుతుంది. కాంపౌండ్ వాల్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ రావడం అయితే జరుగుతుందండి. మెయిన్లీ లొకేషన్ హైలైట్స్ విధంగా చూసుకున్నట్టయితే మునగనూరు మన హయత్ నగర్ నుంచి వెళ్ళి కేవలం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మీకు ఈ two B H K flat direct owner ద్వారా తీసుకురావడం అయితే జరిగింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఎవరైతే ఫార్టీ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో అండ్ that Hayath నగర్స్కి అండ్ ఎల్బీ నగర్కి నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో చూసే వాళ్ళకి ఈ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ప్రాపర్టీ అనేది చాలా వరకు బెనిఫిట్ అవుతుందండి. చాలా తక్కువ ధరలోనే ఈ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. అండ్ ఆన్ డిస్ప్లేలో కూడా డైరెక్ట్ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. ఇమ్మీడియట్లీ ఆన్ డిస్ప్లేలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు తెలియజేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్తో పాటు కంప్లీట్ ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అనేది త్రూ వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇలాంటి లో బడ్జెట్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి కేవలం ఫార్టీ సిక్స్ ల్యాక్సే కోట్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీకి మనకి లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. మీరు లోన్ ద్వారా కూడా ప్రాపర్టీని అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్గా వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చుట్టూ సరౌండింగ్ లొకేషన్లో మనకి మంచి డెవలప్మెంట్తో పాటు schools, colleges, grocery stores, hospitals and near by surrounding లొకేషన్లో బస్ స్టాప్ కూడా రావడం అయితే జరుగుతుంది. మేము ప్రొవైడ్ చేసిన ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే ఈ రీల్ని వెంటనే మీ ముగ్గురు ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్లో బడ్జెట్లో ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి వెంటనే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ లైక్ ద్వారా మీ సపోర్ట్ అయితే తెలియజేయండి. అండ్ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే వాట్సాప్ ద్వారా మీరు అనేది కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఎక్సలెంట్ ఎలివేషన్తో పాటు మనకి వెంటిలేషన్ కూడా చూడొచ్చండి. ప్రతి బెడ్రూమ్లో షెల్ఫ్తో పాటు మనకు ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. Ready to move పొజిషన్లో ఎవరైతే ఫార్టీ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో చూస్తున్నట్టయితే వెంటనే ఆన్ డిస్ప్లేలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి సైట్ని విజిట్ అవ్వండి. Thank you.